జగన్మోహన్ రెడ్డి సిద్ధం నువ్వు ప్రజల తీర్పు అడుగుదాం బాధితుల పరామర్శానికి రాని కొమ్మలో ఉన్న కుటుంబ సభ్యుడు అభిషేక్ రెడ్డిని పరామర్శించడానికి తీర్కలేని జగన్ జైల్లో ఉన్న నందికం సురేష్ వద్దకు వచ్చాడంటే ప్రజలే అర్థం చేసుకోవాలని తిరువూరు ఎమ్మెల్యే కొల్కపూడి శ్రీనివాస్ అన్నారు మా ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసింది చర్చకు అవకాశం ఇచ్చింది ఆ రోజు పారిపోయాడు ఈరోజు నాలుగు పేపర్లు పట్టుకొని గుంటూరు జైలు ముందు నిలబడి ఆ పథకం ఇవ్వలేదు ఈ పథకం ఇవ్వలేదు అని మాట్లాడుతున్నాడు ఒకవేళ ఈ వంద రోజుల్లో రేపో ఎల్లుండో మా ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అవుతుంది ఈ మూడు నెలల్లోనే నిజంగా నువ్వు అనుకున్నట్టు మా ప్రభుత్వం పట్ల మా ప్రభుత్వానికి మా కూటమికి ఈ ప్రజలు ఇచ్చిన ఒక చారిత్రాత్మకమైన తీర్పు పట్ల నీకేమైనా అనుమానం ఉంటే శాసన శాసనసభ్యునిగా ఎన్నికైన నేను నేను రాజీనామా చేస్తా పులివెందుల శాసనసభ్యుడిగా ఎన్నికైన నువ్వు నువ్వు రాజీనామా చేయి మళ్ళీ నువ్వు నీ పార్టీ తరపున పోటీ చేయి నేను నా పార్టీ తరపున పోటీ చేస్తా ప్రజల మద్దతు ప్రజల ఆమోదం ఎవరికి ఉందో ప్రజల్ని అడుగుదాం కాబట్టి ఒక పేపర్ ఉందని ఒక ఛానల్ ఉందని ఇరవై నాలుగు గంటలు అబద్ధాలు మాట్లాడే కొంతమంది నాయకులు ఉన్నారని మీ ఇష్టం వచ్చినట్టు రాయటం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగితే మా నాయకుడి భాషలో చట్ట పరిధిలో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో అన్ని రకాల అరాచకాలకి బాధ్యులై ఈరోజు పరిధిలోనే విచారాన్ని ఎన్నుకుంటున్న వాళ్ళని పరిశుద్ధులుగా చూపించి జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాటకానికి వాళ్ళని వాడుకునే ఈ మొత్తం ప్రక్రియని ప్రజలందరూ గమనిస్తున్నారు కాబట్టి ఇప్పుడు అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే వరద బాధితుల పరామర్శకి సమయం ఇవ్వని జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుడు అభిషేక్ రెడ్డి ఐదు రోజులుగా కోమాలో ఉంటే చావు బతుకుల్లో ఉంటే అటువైపు చూడని భారతీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నందిగూరు సురేష్ కోసం జైలు దాకా వెళ్ళారు అంటే అర్థం ఏంటంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచనలేంటి జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలేంటో ఈ ప్రయారిటీలోనే తెలుస్తుంది కాబట్టి ప్రజలు కూడా రాజధాని ప్రజలు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల పట్ల అప్రమత్తంగా ఉండాలని మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి డబ్బు రాజ్యాధికారం తప్ప ఇంకా ఏటికి ప్రాధాన్యత ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ఈ సామాజిక జీవితంలో రాజకీయాల్లో ఉండటానికి అర్హుడు కాదన్న విషయం మొన్ననే ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పు ద్వారా నిర్ణయించారు భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని తెలియజేస్తున్నాను ధన్యవాదాలు